ఈ దేశపు ఎద్దుల విభాగాన్ని ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తున్నటువంటి Chakri bulls YouTube channel, అలాగే అంజీ ఎస్కేసి యూట్యూబ్ ఛానల్. ఆహా, ఏ అమ్మ పేరు బాబా, కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు మీరు? ఊరికి రిబ్బన్లు కనిపించుకొని లోపల ఉండేది కాదు, జనాన్ని కంట్రోల్ చేయండి. ఈ యొక్క పోటీలను ప్రత్యక్ష ప్రసారంలో చూడాలంటే యూట్యూబ్ లోకి వెళ్ళి Chakri bulls అని టైప్ చేసి మీరు ఎక్కడి నుంచైనా ఈ యొక్క దేశపెద్దుల బండలాగుడు పోటీల్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించవచ్చు. అలాగే అంజీ ఎస్కేసి అని కూడా టైప్ చేస్తే ఈ పోటీలు ప్రత్యక్ష ప్రసారంలో ప్రారంభమవుతాయి.
దగ్గర ఇట్లా పెట్టాల, మళ్ళా కావాలంటే తీసుకో. అడిగిరా అయిపోది.
ఈ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా మూడవ బహుమతి దాత అయినటువంటి గుజ్జల వెంకటరాముడు గారి కుమారుడు గుజ్జల రమేష్ గారు, రంగుల రమేష్ గారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. సలకంచెరువు గ్రామంలో ఎలాంటి కార్యక్రమాలు జరిగినా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎవరు వెళ్ళినా లేదనకుండా దానం చేస్తూ బహుమతులైనా భోజనాలైనా ఏమైనా కూడా లేదనకుండా ఇచ్చేటువంటి దాత గుజ్జల వెంకటరాముడు గారి పుత్ర సంతానం గుజ్జల రమేష్ గారు అలియాస్ రంగుల రమేష్ గారికి ఈ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా కమిటీ వారందరూ కూడా ఆయనకు ప్రత్యేకంగా చిరు సన్మానాన్ని అందించాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాం. మీ బిల్డింగ్ రంగులు వేయించుకోవాలంటే రంగుల రమేష్ గారిని సంప్రదిస్తే మీకు తక్కువ రేట్లోనే మీ బిల్డింగ్ రంగులు వేస్తారు ఆయన. సన్మానం.
జూమ్ చేసి దగ్గరికి పో.
ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కమిటీ సభ్యులైనటువంటి బోయ రాజు గారు, ముత్యాల రాజారాముడు గారు, బంజల శివ గారు, అలాగే బంజల మల్లికార్జున గారు, అలాగే అందరితో పాల్గొనాలా? సలకంచెరువు గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల ఏ గ్రామంలో అయినా ఏదైనా కావాలంటే తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాన కర్ణుడు మన రంగుల రమేష్ గారు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క పోటీల నిమిత్తం 5,000 రూపాయల బహుమతితో పాటు 20 లీటర్ల మజ్జిగను కూడా, పెరుగు ప్యాకెట్లు కూడా అందించినటువంటి దాత. అలాగే ఊర్లో ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. ఆయనకి మా కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. Thank you. Right, అందరూ బయటికి వెళ్ళాలా? ఎందుకంటే ఇవి చిన్న దేవుళ్ళు నాలుగు పనులు ఉన్నాయి, అల్లరి ఉన్నాయి. దయచేసి బార్డర్ లైన్ అవతల ఉండి పోటీలు వీక్షించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కమిటీ వాళ్ళందరూ ఒక చోట గుంపుగా ఉండకుండా అక్కడొకరు అక్కడొకరు ఉండాల్సిందిగా కోరుతున్నాం.
పడుతున్నారులే. రండి పప్పా, ఇట్లా ఉన్నది పప్పా ఎలాగో.
కాదు, 10,000 మంది చూస్తున్నారా?
1400. పక్కన చూడాలంటే ఎవరు లేరు. ఇప్పుడే అన్నా చూసేది, ఇప్పుడే చూసేది.
ప్రస్తుతం కోర్టులో ముస్తాబై వచ్చినటువంటి జత గూగూరు కుల్లాయస్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారి కుమారుడు బాపనపల్లి రాజేష్ గారు, కొరివిపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత మన ముందు ముస్తాబై వచ్చింది. మంచి కాంపిటీషన్ జత. మొన్ననే ప్రాక్టీస్ సెషన్ లో కూడా 18 పట్టెలు తోలినారు. మరి ఈ రోజు పోటీలో ఎన్ని పొట్టెలు తోలుతారో, క్లైమేట్ కూడా అనుకూలంగానే ఉంది, చల్లగా ఉంది. మరి
ఏమది?
దేశభక్తుల నియమ నిబంధనల ప్రకారం రథసారథులు 6, చర్ణాకారులు 3, కర్ర తిప్పి కొట్టకూడదు.
ఎక్కరాలే.
రాడు వంగినా, గొలుసు తెగినా, కాలి విరిగినా ఎలాంటి అదనపు సమయం ఇవ్వకూడదు. కర్రలతో పొడవరాదు, తోక తిప్పరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. అటు ఇటు ఉన్న బార్డర్ లైన్ టచ్ అయిన ఎడల బండను స్టాప్ చేసి కొడత అక్కడికి.
లైవ్ స్టార్ట్ అయిందా?
నా పక్క కొరడా ఉందంటే తీసుకున్నాను. ఎవరో కొరడా కొరడా.
కొర్రాట తీసుకురండి పా. కొరివిపల్లి లేరు.
ఏ నీ యొక్క పక్కన గాడిద కెమెరా కట్టమవుతా.
లేదంటే
అవతల పో, దా వాని దగ్గర పో, కాల్చింటే ఇటు రాదు, సెల్లు కడ్డమడా.
లేదంటే తెప్పించుకోండి. నా మీరు బార్డర్ లైన్ లోపల ఉన్నారు, దయచేసి కొంచెం బార్డర్ లైన్ అవతల పోతే బాగుంటుంది. ఎద్దులు మళ్ళీ చోట ఇబ్బంది. మీరు బండ దగ్గర కూడా వెనకాల కొంచెం వెనక్కి ఉండండి.
అన్నం తిని రెండు మంగళ ఎవరు లైవ్ మ్యాన్ ఏం పోయి అర్తే ఎవడు మా డాడీ
రథసారథి 4, చర్నాకోడు 3.
అవునే, ఇది Chakri bulls, అది ఎస్కేసి అంజి.
ఏపా
ఏ గుళ్ళెత్తాను.
కొరివిపల్లి మళ్ళీ తీసుకుంటున్నాను అప్పుకోలేక.
అది అయిపోయిందా? చూడాలని బాగా కలర్ఫుల్.
ఏం కావాలి, ఏం కావాలి,
అమ్మా నీ పండ్ల కదా వచ్చింది.
ఏం కావాలి? ఎవరితో ఇప్పించుకోండి ఇలా పక్కన ఉండే వాళ్ళతో.
ఎప్పుడు ఫోన్ చేసినా
సరే స్టార్ట్ అయ్యా మామూలు వాళ్ళవి మీరు స్టార్ట్ అయ్యండి, వాళ్ళే పోతారు. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత గోగుడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారు, కొరివిపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి మరి. ఆహా,
ఏముందలోడే.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఆహా! ఆరు మంది మాత్రమే ఉండాలా? ఏడు మంది మీరు పన్నెండు పోతున్నారు. మీరు జతను క్రాస్ చేస్తామండి, ఆరు మంది మాత్రమే ఉండాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఎంతమంది మీరు? Okay, okay. పోరాటం చేయాలా? స్పందన రావాలా? కేరింతలు కొట్టాలా? కేకలు, ఈలలు, చప్పట్లు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఆహా! ఆహా! తగ్గేదేలే. వాడు ఎద్దుల వాళ్ళు కూడా అందరూ లోపలికి వచ్చి కదలండి. కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లు. అనగా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? బాపనపల్లి ఆదిశేషయ్య గారు, పోరాటం చేస్తేనే మరి కట్ట కట్ట కావాలన్నా పోరాటం చేయాలా? బాలరాజు గారి కట్ట, కట్ట, కట్ట. ఆహా!
ఇది ఆడ పెడతారు?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? కట్ట కావాలంటే పోరాటం చేయాలి మరి. అట్లా. ఆహా. గిత్త మీద చేయకూడదు, పాము తిప్పి కొట్టరాదు, తోక టచ్ చేయరాదు. తోక టచ్ చేస్తే కనెక్షన్ కట్టు, జనరేటర్ ఫట్టు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఒకటి, రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా.
మల్లె పువ్వా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? రాజేష్, స్పీడ్ తగ్గింది. కట్ట కావాలంటే పోరాటం చేయాలా? అబ్బో. అంతేనా?
అబ్బో! ఆహా!
ఓ పక్కరా.
సందడే సందడి.
నువ్వు పక్కరాలే.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్లు. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్ 52 సెకండ్లు, సరే 42 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఆహా!
పక్కరా రే.
అబ్బో! బాపనపల్లి రాజేష్ గారు పోరాటం చేయాలి మరి.
ఏం కావాల్సి గడ్డం వచ్చినట్లుంది ఈడ. సెల్లుకు లేదు సార్. నువ్వు పక్కరా రే, ఏంది పక్కరా? ఏంది కొడతారా? ఏంది బీడి తాగమన్నారని నేను ఆ జంగల్లో అక్కడ.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఎన్నాళ్ళు ఇవి?
17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. బాపనపల్లి ఆదిశేషయ్య గారు, కొరివిపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత దేశ విభాగంలో 4 పళ్ళ సైజు గిత్తలండి మంచి ప్రదర్శన ఇస్తున్నాయి. ఆహా! అబ్బో! అబ్బో! పటా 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 పేలుస్తున్నారు పటాలు.
ఊర్రా మంచి ఓ పంపి పోలే.
2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా, స్పందన రావాలా, కేరింత కొట్టాలా, కేకలు ఈరలు చప్పట్లు. కొరడా రెండు చేతులతో ఉపయోగించరాదు. అఖిల భారత దేశభక్తుల నియమ నిబంధనల ప్రకారం రెండు చేతుల కొరడా ఉపయోగించరాదు, తోక పట్టరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. గమనించాలి రాజేష్ గారు మీరు. ఆహా! అబ్బో, అబ్బో! ఆహా! అబ్బో! బాపనపల్లి రాజేశ్ వచ్చాక, ఆహా! అబ్బో, అబ్బో! అబ్బో! చెయ్యి వేయకూడదుపా. చెయ్యి వస్తే కనెక్షన్ కట్టు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని 1, 2 స్థానాలకు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి. గూగూడు పుల్లయ్య స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారు, కొరివిపల్లి. ఆహా! తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఆహా! ప్రేక్షకులంతా మార్గంలో సగం కోర్టులోకి వచ్చినారు. ఎద్దులు పోతాయి, దయచేసి వెనక్కి జరగండి. కమిటీ వాళ్ళు ఒకసారి చూడండి. ఆహా! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 1 సెకండ్ పూర్తి చేసుకుని 1, 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం వెనక ముందంజలో కొనసాగుతున్నారు సార్. మూడవ స్థానానికి 1 నిమిషం ముందంజలో కొనసాగుతున్నారు రాజేష్ గారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే పోరాటం చేయాలి. వెనక మళ్ళీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. బోయ రాజు గారు ఉన్నారు. అలాగే చింతకాయల బుల్స్ మోహన్ బాబు గారు, కొచ్చేపల్లి గ్రామం, గుత్తి మండలం, హెవీ హెవీ కాంపిటీషన్ జత ఉన్నారు.
పోరాటం చేయాలా, స్పందన రావాలా, కేరింతలు కొట్టాలా, కేకలు, ఈలలు, చప్పట్లు. అన్నీ, అన్నీ, అన్నీ. ఆహా, అబ్బో.
అవునా, కూరగాయలు వస్తారు.
16వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని 1, 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. బాపనపల్లి ఆదిశేషయ్య గారు పోరాటం చేయాలా?
నువ్వు పట్టుకుందిరా.
మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, రాటు తీసి రాటు వేయాలా, తిరిగి మరి ఇటు చివరికి వస్తే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మీకు ఆఖరి. ఆహా! అబ్బో! పోరాటం చేయాలా? అబ్బో! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైరు! నీ అమ్మ తగ్గేదేలా? ఆహా! సమయం పూర్తయినది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంతో సమానంగా కొనసాగుతున్నారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వారు మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో బందల గగన్ దీప్ గారు, అలాగే గూగూడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారు 4, 5 స్థానాలతో సమానంగా కొనసాగుతున్నారు.
వీళ్ళందరూ.
ప్రస్తుతం కోర్టులో లాగినటువంటి.